సార్ ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది కౌలు రైతు ఎకరాల ప్రభుత్వ బీడి భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు కానీ అపర్ఖ్యాస్తు అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్ ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్ అయ్యో రైతు తన పదివేళ్ళు మట్టిలో పెడితే కానీ మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళావు అడంగల్ పదమూడో కాలంలో అతను పేరు రాసి తీసుకుంట్రా నేను సంతకం పెడతాను గవర్నమెంట్ కోర్టుకు వెళ్తుంది అది కోర్టులో తేలే లోపు నేను రిటైర్ కూడా అవుతాను ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు అయ్యా ఒక భూమి కన్నా అనుకున్నానయ్యా వల్ల నా కళ నెరవేరింది మట్టిలో మాణిక్యాలు పండిస్తాను అయ్యా మాణిక్యాలు పండిస్తా చూస్తా ఉంది ఒక్కొక్క మనిషి ఎంత పని చేయించాడు ఆయన మొగలాయే సార్ లేదంటే రోజు ఆరు గంటలకు వెయిట్ చేస్తూ ఉండేవారు ఇంకా అరగంట టైం ఉంది ఇద్దరు ముగ్గురికన్నా ఎక్కువ లేరు ఆయన ఏదో మాయ చేశాడు సార్ పెద్ద మాయ చేశారు ఎంతో మంది దగ్గర చేసాం కాలువ నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం గుర్తుండిపోతారు రా

దూకుడు ఎదురా పెద్ద పడి ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోజ్ కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశారు తెక్కలాడు తినాలికి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయింది మీరు అంతే ఎలడో రావడం ఎలడో రావడం తప్ప ఏం ఉపయోగం లేదు సర్ మాల్ మొత్తం ఏదో రూట్ లో ఎక్స్పోర్ట్ అయిపోయింది ఏమన్నా నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్ అస్సలు కాల ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు ఇది నేను చెప్పిన మాట కాదు మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట మాల్ మీకు ట్రేస్ అవ్వట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు అయితే సార్ ఇంకో నాలుగైదు టీములు పెట్టి తలవో దిక్కు పంపి కూమింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్ మీ చుట్టాల మనం ఎవరు నువ్వెవరా నా కొంప ముంచేటట్టున్నావు ఎట్ట అంటే హడావుడు లేకుండా వెతకాలి గవర్నమెంట్కి ఏమాత్రం ఉప్పొందినా చాలా డేంజర్ ఇన్ని వందల కోట్ల ఎర్ర ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది కలపకి కాపలా కూడా పెరిగిద్ది ఒకే దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు సైలెంట్గానే ఎతకండి కానీ కొంచెం స్పీడ్ పెంచండి ఏంటివన్నీ పేరు మాలిని సార్ ఊరు తెమ్మ సముద్రం ఆస్తి వారసత్వ బదిలీ కోసం అప్లికేషన్ పెట్టుకుంది మనం దాన్ని రిజెక్ట్ చేశాం దానికి నిరసనగా ఆవిడ ఉత్తరాలు రాస్తూ ఉంటుంది బాగా బతికి చితికిన కుటుంబం ఉంటుంది 这个。 పర్లేదు ఇక్కడ కూర్చుంటాను నీ పేరెంట్ తల్లి వ్యాధులక్ష్మి ఇప్పుడే వస్తాను స్కూల్కి వెళ్తున్నావా గుడ్ తీసుకోరా ఇప్పుడు చెప్పు మన ఊరికి ఎప్పుడొచ్చావు నీకు ఒక్కడే కొడుకు కదా బుడ్డోడలా ఉన్నాడు ఏంటి ఏం మాట్లాడవు అసలేం జరిగింది రామా నువ్వు వెళ్ళి ఆడుకో తల్లి నా జీవితంలో జరిగిన చాలా మలుపుల్లో ఇది కూడా ఒకటి మా వారి పేరు సురేంద్ర మా నాన్నతో పాటు నార్త్ లో కాంట్రాక్ట్లు చేసేవారు నా పెళ్లికి ముందు నుంచి కూడా మా నాన్నకి బాగా ఇష్టమైన వ్యక్తి అమ్మ నాన్న కాలం చేశాక ఇక్కడే సెటిల్ అయ్యాం కాంట్రాక్ట్లలో ఇబ్బందులు వల్ల నష్టాలు వాటితో కష్టాలు కూడా వచ్చాయి వర్మ అనే తన ఫ్రెండ్ ఏదో కొత్త బిజినెస్ ప్లాన్ ఉందంటే కలిస వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు నేను ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా రావట్లేదు అవును ఇవి నీ చేతికి ఎలా వచ్చాయి కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ కలెక్టర్ గా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను అవునా ఇంట్లో ఇంకెవరు లేరా మా ఆయన్ని వెతుకుతూ రోడ్ యాక్సిడెంట్ లో మా మామగారు కూడా పోయారు ఇవన్నీ చాలా ఉన్నట్టు సురేంద్ర ఉన్నంత కాలం పలకరింపుకి వచ్చే అతని పార్ట్నర్స్ కూడా ఇప్పుడు డబ్బు కోసం బెదిరింపులకి వస్తున్నారు పోలీసుల చుట్టూ లాయర్ల చుట్టూ నీ ఆఫీస్ విసిగిపోయి రోజుకో లెటర్ పంపుతుంటాను దానివల్ల ఉపయోగం లేదు కనీసం నా బాధ నిరసన తెలిపితే అనసలిక పడుతుంది కదా ఉపయోగం ఇవే నన్న తీసుకొచ్చాయి ఇకపై ఇది నా బాధ్యత ప్రేమలో ఆ బాధని దిగమింగుకొని చిరునవ్వుతో వెళ్లిన రామా నాకు దూరం అయి దాదాపు ఏడు సంవత్సరాలు అయింది దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను వెతుక్కునొచ్చి భరోసా ఇచ్చి వెళ్తున్న రామాని చూస్తుంటే చాలా జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి రామారావు ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది రామారావు ఎస్పీఎల్ గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికే వాళ్ళం పదరా అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది ఏ అనంతో సిమళి ఎందుకు చంపుతాండావ్ మాస్టర్ పాట మొదలు పెట్టినారు గోకుడుగో కాలక్రమేణా మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాం హిందీ లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరు దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషని హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతాది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఒక నెల టెస్ట్ ఇంటర్వ్యూ అన్నీ ఆ తర్వాత నీ ఓకే ప్రస్తుతం వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు సరేనా